హాయ్ ఫ్రెండ్స్, మీకు నేను ఈరోజు ఒక రెమెడీ చూపిస్తాను. చూడండి, నా హెయిర్ ఉంది కదా, నా హెయిర్ ఇంతలా పెరగడానికి నేను ఒక ఆయుర్వేద మెడిసిన్ తయారు చేసుకుంటాను. మీకు చెప్తాను ఈరోజు, వీలైతే మీరు చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు భృంగరాజ్ మొక్క కావాలి. అదే టీవీలలో చూపిస్తుంది కదా భృంగరాజ్ మొక్క, మీరు చాలా చోట్ల చూసే ఉంటారు. నేను చూపిస్తాను ఈరోజు. చూసి ఈ రెమెడీ చాలా అయితే వర్కౌట్ అవుతుంది. అయితే ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. తలకి పెట్టుకున్నప్పుడు చాలా వరకు తల లాగేసినట్టు అంటే ఎక్కువ మనకు నరాలు ఉంటాయి కదా, అవి లాగుతూ ఉంటాయి. అవి బ్లడ్ ప్రెషర్, రక్త ప్రసరణ జరగడం వల్ల అలా ఉంటుంది. అలాంటప్పుడు మనకు తలలో వెంట్రుకలు ఒకవేళ ఊడిపోయినా మళ్ళీ వస్తాయి. ఎక్కువ లాంగ్ పెరుగుతాయి ఎంటికలు, చుండ్రు అలాంటిది ఉండదు. నేనైతే ఈరోజు మీకు చూపిస్తాను, వివరంగా చూడండి ఫ్రెండ్స్. ఆ మొక్కనైతే నేను ఇప్పుడు చూపిస్తాను, చూడండి. చూసి ఏం చేయాలో అది కూడా చెప్తాను, ఓకేనా? ఇదో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదే భృంగరాజ్ మొక్క. పూలు కూడా ఉన్నాయి చూడండి. ఇది చాలా విలువైన మొక్క ఫ్రెండ్స్. ఇదైతే మాకు పల్లెటూరు కాబట్టి ఎక్కడైనా దొరుకుతుంది. చూడండి, ఇది మా వాటర్ చెరువు, మా ఊరి చెరువు. ఇప్పుడు పడ్డ వర్షాలకి పూర్తిగా నిండింది, చెరువు నిండింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇదైతే అవసరం లేదు దీని గురించి కదా. చూడండి, ఈ మొక్కనైతే తీసుకోవాలి. ఈ మొక్క కూడా చాలా స్పెషల్ ఉంటుంది. చూడండి, ఇది నలిపినా కూడా దీంట్లోంచి రసం వస్తుంది కదా, ఆ రసం కూడా చాలా బ్లాక్ అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్. మీ ముందర చూపిస్తాను చూడండి. అయితే ఇది మన ప్రకృతి ఇచ్చిన ఒక ఆయుర్వేదంలో నెంబర్ 1 ఆయుర్వేదంలో పనిచేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చేయి చూడండి ఎంత బ్లాక్ అయిపోయిందో చూడండి, చూశారు కదా. ఇది దీని స్పెషాలిటీ. మీకు నేను రీలే చెప్తున్నాను.
చూడండి, ఇది తీసుకొని పూర్తిగా వేరు కాడికి మొత్తం తీసేసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇవైతే ఒకటి సరిపోదు, దాదాపు ఒక 10 మొక్కలు కావాలి. అవి తీసుకొని నీట్గా కడిగేసుకొని మొత్తం ఆకుతో కూడా మొత్తం తీసుకొని ఒక మన మిక్సీ ఉంటుంది కదా, చెప్తానండి. తీసుకొని ఇట్లా పూర్తిగా ఇందో వచ్చాయి కదా, ఇట్లా కడుక్కొని, అంటే ఈ చెరువులో వాటర్ కాబట్టి నేను చూపిస్తున్నాను, మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి నీట్గా కడుక్కోవాలి. కొత్తగా వచ్చిన వాటర్ కాబట్టి ఇట్లే ఉంటాయి. ఇదో వేర్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయో చూడు. నా చేతికైన బ్లాక్ కూడా ఇంకా పోలేదు, ఆరితే అసలు పోదు. ఇది వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకు కూడా మంచిగా పనిచేస్తుంది. ఇది మొక్కలు తీసుకొని తర్వాత నేను ఒక రెమెడీ చెప్తాను, ఫాలో అయిపోండి. ఇది మిక్సీకి వేసుకొని ఒక గ్లాసు తీసుకొని దీని రసము తీసుకొని మన నువ్వుల నూనె ఉంటుంది కదా, అంగట్లో దొరికేది కాదు, అదైతే డూప్లికేట్గా ఉంటుంది. గానిగలు ఉంటాయి కదా, అదే వాటికి మినుములు ఆడిస్తూ ఉంటారు కదా, లేకంటే మనమైనా నువ్వులు కొనుక్కొని అయినా ఆడించుకొని అయినా తెచ్చుకోవచ్చు. అవి మనము గ్లాస్ తీసుకున్నాం కదా, అదే గ్లాసు నూనె, నువ్వుల నూనె ప్లస్ కొబ్బరి నూనె కూడా ఒరిజినల్ కూడా అక్కడ కానీ తీసుకోండి. అది కూడా అక్కడికి వెళ్తా అంటే పోతారు కదా అక్కడికి గానుగ దగ్గరికి, అక్కడే తీసుకోండి. నువ్వుల నూనె కొబ్బరి నూనె రెండు గ్లాస్ గ్లాస్ వేసుకొని, ఈ గ్లాసు ఇది రసం ఒక గ్లాస్ తీసుకొని, అంటే ముందు అవి వేడి చేసుకోవాలి. నేను తయారు చేసేటప్పుడు ఇవి తీసుకొని తయారు చేసేటప్పుడు కూడా ఇంకోటి పెడతాను వీడియో. అంటే ఇవి కొన్ని తక్కువగా ఉన్నాయి మొక్కలు, చూసి నేను తయారు చేసేటప్పుడు అది కూడా పెడతాను. మంచిగా వాడుకోండి, హెయిర్ అయితే బాగా పెరుగుతుంది చూడండి, సూపర్గా పనిచేస్తుంది. విషయానికి వస్తే చెప్తాను చూడండి.
కొబ్బరి నూనె ఒక గ్లాసు, నువ్వుల నూనె ఒక గ్లాసు మన బాండిల్లో స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఫుల్గా వేడి చేసుకున్నాక దీని రసం ఉంటుంది కదా, దీని రసం దాంట్లో వేసేయండి. వేసి బాగా మరిగించాలి. మరిగించేసి ఎక్కువ తిప్పుతానే ఉండాలి. అలా పూర్తిగా బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అంటే బ్లాక్ కాదు, గ్రీన్ కలర్లో వస్తుంది. గ్రీన్ కలర్లోకి వచ్చాక దాన్ని తీసుకొని పక్కన పెట్టేసేయండి. పెట్టేసి బాగా చల్లారినాక ఒక గ్లాసు సీసా ఉంటుంది కదా, ఆ గ్లాస్ సీసాలో వేసేసుకొని వారానికి 3 సార్లు అప్లై చేసుకోండి. నైట్ పూట మంచిగా అప్లై చేసుకొని ఉదయాన్నే స్నానం చేసేయండి. హెయిర్ మాత్రం నెంబర్ 1 మెడిసిన్. అయితే మనం ఎటువంటి పక్కన డబ్బులు ఖర్చు పెడతాం కదా ఆయిల్స్కి, చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. అవన్నీ వేలల్లో ఖర్చు పెట్టుకొని మనం వాడుతూ ఉంటాం. అయినా హెయిర్ లాసు అంతా పోతూ ఉంటుంది. అవన్నీ కాదు, నేను చెప్పింది మాత్రం చేయండి. నెంబర్ 1 అయితే ఒరిజినల్. అయితే దీనికి కొద్దిగా తల అనేది మనం జెండు బామ్ పూసుకుంటాం కదా, అలా లాగుతూ ఉంటుంది. అయితే మంచిగా రక్త ప్రసరణ జరుగుతుంది. సూపర్ సూపర్. అయితే నేనైతే ఇది నాకు తెలిసి ఒక 5 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. అయితే కొద్దిగా చాలా రిస్క్ ఉంటుంది చేయాలంటే, తప్పదు. ఎందుకంటే హెయిర్ అనేది, వెంట్రుకలు అనేది చాలా విలువైనవి కదా, చాలా లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. వెంట్రుక లాస్ అయితే చాలా బాధ. అలాంటివి జరగకుండా మనం ముందు నుంచే కేర్ తీసుకుందాం, ఓకేనా? నేను ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను, చూడండి friends. Thank you so much. మిగతా వీడియో నేను తర్వాత పోస్ట్ చేస్తాను friends. Thank you so much and everyone.